టీడీపీతో బీజేపీ కలిసి ఉన్న నేపథ్యంలో మేయర్పై కూటమి పెట్టిన అవిశ్వాస తీర్మానానికి సిపిఎం, సిపిఐ దూరం. పంతొమ్మిదిన జరిగే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనడం లేదని సిపిఐ కార్పొరేటర్ స్టాలిన్ తెలిపారు.
జనసేన బీజేపీ కూటమి ప్రతిపాదించింది. ఈ అవిశ్వాస తీర్మానం సమావేశంలో మా ఉభయ పార్టీల కార్పొరేటర్లు పాల్గొనరు. అలాగే మేయరు, డిప్యూటీ మేయర్ జరిగినటువంటి ఓటింగ్లో కూడా సిపిఐ సిపిఎం కార్పొరేటర్ స్టాలిన్ గారు, గంగారావు గారు పాల్గొరని చెప్పని, పాల్గొకూడదని చెప్పని సిపిఎం, సిపిఐ విశాఖ జిల్లా కమిటీలు తీర్మానించాయి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, విశాఖ జిల్లాకి తీవ్ర ద్రోహం, నష్టం చేసినటువంటి బీజేపీ పట్టణ సంస్కరణల పేరు మీద అనేక ప్రైవేటీకరణ విధానాలు తీసుకురావడం, వైజాగ్ స్టీల్ ప్లాంట్తో సహా అనేక ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటు కట్టబెట్టడం వంటి నష్టదాయకమైన చర్యలు చేపడుతున్న బీజేపీ దీనికి అదనంగా ప్రజల మధ్య, కష్టజీవుల మధ్య కులం, మతం పేరు మీద వైషమ్యాలు సృష్టించి విభజన తీసుకొచ్చినటువంటి బీజేపీతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన కలిసి ముందుకు వెళ్తున్నాయి, పొత్తు పెట్టుకుని పనిచేస్తున్నాయి. కాబట్టి వీరు పెట్టే ఈ తీర్మానాన్ని మేము దూరంగా ఉండాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీజేపీతో కానీ, బీజేపీతో కలిసి ఉన్న ఏ కూటమితో కూడా సిపిఎం, సిపిఐ పార్టీ వెళ్ళకూడదని చెప్పని తీర్మానం చేసుకున్నాయి. రెండవది, వైసీపీ సంబంధించి తన అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజల మీద పెనుభారాలు వేసింది. విలువ ఆధారిత ఆస్తి పన్ను ద్వారా ప్రజల మీద ఆస్తి పన్నుల భారాలు వేసింది. యూజర్ ఛార్జీల పేరు చెత్త పన్నులు వేసింది, అవినీతిమయం చేసింది. కాబట్టి వైసీపీ కూడా సపోర్ట్ చేయకూడదని చెప్పని మా ఉభయ పార్టీలు తీర్మానం చేసుకోవడం జరిగింది. కాబట్టి సమావేశంలో కానీ, మేయరు, ఉప మేయర్ ఎన్నికల్లో కానీ రెంట్లో కూడా మా ఉభయ పార్టీల కార్పొరేటర్లు ఇద్దరు పాల్గొనరు, దూరంగా ఉంటారు. ఇది మా విధానం. రెండవది, సభ్య సమాజం తలదించుకునే విధంగా క్యాంపు రాజకీయాల్ని నడుపుతూ ఉన్నారు. ఒక కూట ఒక ఒక కూటమి శ్రీలంక, రెండో కూటమి మలేషియా, ఇలా కార్పొరేటర్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టూరిజం పేరు మీద తిప్పుతూ ఉన్నారు. ఇది ఎవరి డబ్బులండి? ప్రజల డబ్బులు, ప్రజల మీద భారాలు వేసిన డబ్బులు. ఆ డబ్బుల్ని తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, క్యాంపు రాజకీయాల కోసం ఈరోజు వినియోగించుకోవడం చెప్పినది ఇది ప్రజలకు మంచి తగ్గం కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
రెండో విషయం, అధికార పార్టీ అధికార రాష్ట్ర అధికారం మారిపో మారితే పార్టీలు మారిపోతున్నారు. గతంలో కానీ ఇప్పుడు కానీ పార్టీలు మారిపోతున్నారు. ఇది తమను నమ్మి ఓట్లు వేసిన ప్రజలు వంచడం తప్ప ఇంకోటి కాదండి. ఇది నిజంగా పార్టీ విధానాలు నచ్చకపోతే ముందు పార్టీ రిజైన్ చేయండి, ఆ పార్టీ ద్వారా వచ్చిన పదవిని రిజైన్ చేయండి ముందు.
రేపు పంతొమ్మిదవ తేదీన జరుగుతున్నటువంటి మేయర్పై అవిశ్వాస సమావేశానికి సంబంధించి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఏ రకమైనటువంటి నిర్ణయాన్ని చేశాయనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది.
ఆపేసారా? ఇదే ఇంపార్టెంట్.
కనుక సిపిఐ పార్టీ అట్లాగే CPM పార్టీ రెండు జిల్లా కమిటీలు కూడా ఏంటంటే డెబ్బై రెండవ వార్డు కార్పొరేటరు సిపిఐ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నన్ను, అదేవిధంగా డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి CPM పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గంగారాం గారిని కూడా సమావేశానికి వెళ్ళకూడదనేటువంటిది వారు తీర్మానం చేయటం అనేటువంటి జరిగింది.
కార్పొరేటర్ మాట్లాడుతున్నారు.
కనుక ఆ విషయం వారిద్దరూ కూడా తెలియజేశారు. కనుక పార్టీ నిర్ణయం ప్రకారం నేను అదేవిధంగా గంగారాం గారు కూడా పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకి కలెక్టర్ గారు టైం ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. కనుక ఆ సమావేశానికి మేము హాజరు కావట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అందుకే ముఖ్యంగా ఏంటంటే వామపక్ష పార్టీల యొక్క ఐక్యతని దృష్టిలో పెట్టుకునే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరిగింది. రెండోది, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి పనిచేయటం అనేటువంటి జరుగుతుంది. కనుక మొదటి నుంచి కూడా బీజేపీతో తెలుగుదేశం ఎప్పుడైతే వెళుతుందో అప్పుడు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా తెలుగుదేశాన్ని నిర్ణయాన్ని వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా ఈరోజు చేస్తున్నాం. ఎందుకంటే జీవీఎంసీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూడా కలిసి ఏంటంటే ఈరోజు అవిశ్వాసం తీర్మానాన్ని ప్రవేశపెట్టమని కలెక్టర్ గారికి సంతకాలు కూడా మూడు పార్టీల వాళ్ళు పెట్టించారు. అదేవిధంగా మూడు పార్టీ వాళ్ళు కూడా రేపు పంతొమ్మిదో తారీఖుని హాజరయ్యి మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓట్ చేయాలనుకుంటున్నారు. కనుక టీడీపీతో బీజేపీ ఉన్న పరిస్థితుల్లో కమ్యూనిస్టులుగా మేము అక్కడికి వెళ్ళి పాల్గొనడం కానీ ఓట్ చేయడం కానీ జరగదు. కనుక అది పంతొమ్మిదో తేదీన జరిగేటువంటి దీంట్లో మేము హాజరు కావట్లేదు. అదేవిధంగా కలెక్టర్ గారు డిప్యూటీ మేయర్ పైన అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఇరవై ఆరో తారీఖు అని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. కనుక దానికి కూడా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల కార్పొరేటర్లు అయినటువంటి ఏజే స్టాలిన్ నేను, అట్లాగే CPM కార్పొరేటర్ అయిన గంగారాం గారు కూడా హాజరు కారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.